ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచి. ఈ సమాచారము ఆ దేశం నిలిపి మీరు అందించిన సందేశాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మరొకరు బలపరచమని, మరొకటి నిలబడి ఉండగా మీ ఆత్మతో నింపి మీరే మాట్లాడి మహిమ పొందమని, మీ ఏర్పాట్లో ఉన్న వారిని ఆకర్షించమని వాక్యమైన యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
లైవ్ పెట్ట ఆన్ చేసి పెట్టు. ఆన్ చేసి లైక్ కొట్టు. ఎలా వస్తుందో నీట్గా వస్తుందో లేదో వాట్సాప్లో పెట్టు.
ప్రియులారా, అన్న ఇందాక చెప్పారు మీరు నిద్రపోవద్దని. ఒకవేళ మీకు నిద్ర వస్తే నిద్రపోండి, తప్పులేదు. ఎందుకంటే నిద్ర ఆరోగ్యానికి మంచిది. నిద్రపోయే వాళ్ళకి షరతు ఒకటే, నిద్రపోయే వాళ్ళు లేచి నిలబడి నిద్రపోవాలి.
అక్షుని కూడా ఆన్ చేయమని చెప్పు.
అలాగైతే మీరు నిద్రపోవచ్చు. మంచిది. మంచి వాతావరణాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. మత్తయి సువార్త 9వ అధ్యాయములో 18వ వచనం నుండి వాస్తవానికి 26 వరకు, కొద్దిగా తిప్పండి. 26 వరకు రాయబడినటువంటి విషయంలో ఒక అధికారి కుమార్తెను ఆయన లేపాడు. రెండవది, రక్తస్రావం కలిగిన స్త్రీని ఆయన స్వస్థపరిచాడు.
ఓకేనా? నీట్గా వస్తుందా?
ఈ విషయాన్ని మార్కు సువార్త 5:22, లూకా సువార్త 8:41లో ఈ ముగ్గురు సువార్తికులు రాశారు.
అక్షి, అక్షి, నీట్గా వస్తుందా? నీట్గా వస్తుందా?
ఒకరు మత్తయి 9వ అధ్యాయం 13 నుండి 18 నుండి, రెండవది మార్కు 5వ అధ్యాయం 22 నుండి, మూడవది లూకా 8వ అధ్యాయం 41 వరకు.
అంటే
ఆయన ఎవరు? మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చూద్దాం.
ఓకేనా?
మార్కు సువార్త 5వ అధ్యాయం 22వ వచనం. ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారులో యాయీరును ఒకడు వచ్చి అని అన్నాడు. యాయీరు ఆయన పేరు చెప్పాడు. సమాజ మందిరపు అధికారి వచ్చాడు. వచ్చి నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది అని చెప్తూ ఉన్నాడు. కానీ లూకా సువార్త 8వ అధ్యాయం 41వ వచనంలో ఒక మాట మనం చూద్దాం. 8:40. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అని యాయీరు అని ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు 12 ఏండ్ల ఈడుగల తన ఒక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది. అయితే చావడానికి సిద్ధంగా ఉన్నది అని ఆయనను ఏం చేస్తున్నాడంటే తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలు కొనగా, ఇంటికి రమ్మని బతిమాలుతూ ఉన్నాడు. ఈలోపుగా చనిపోయింది అని 49వ వచనంలో ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దు. తనకు ఒకతే కుమార్తె. వాస్తవంగా కుమార్తె అంటే తండ్రికి ఎంతో ప్రేమ. ఈ లోకంలో కూడా తండ్రి ఎక్కువగా కుమార్తెను ప్రేమించేవాడు. కుమారుడు అంటే తండ్రి ఎక్కువగా, తల్లి ఎక్కువగా ప్రేమించేది. ఒకవేళ కుమార్తె అన్నం తినకపోతే కొన్నిసార్లు తండ్రి అన్నం తినడు. కుమార్తెలు అంటే ఎక్కువసార్లు అలుగుతారు. చీటికి మాటికి చిన్నదానికి పెద్దానికి అలిగి వాళ్ళు భోజనం చేయరు. ఈ దినాల్లో కొత్తగా అలుగుతున్నారు. వాళ్ళు భోజనం చేయరు కానీ అందరూ పడుకున్న తర్వాత తింటున్నారు. అది కూడా మంచిదే. కుమార్తె పట్ల తండ్రికి మిక్కుటమైన ప్రేమ ఉంది. ఒకే కుమార్తె అంటే ఎలా ఉంటుంది చూడండి. సమయము కుమార్తెకు కేటాయించాడా? కుమార్తెతో ఆడుకున్నాడా? కుమార్తెతో సహవాసం చేశాడా? కుమార్తెను ఎక్కువగా ప్రేమించాడు. తనకున్న సొమ్ము కానీ, తనకున్న సమయం కానీ, తనకున్న సామర్థ్యత కానీ, తనకున్న వనరులు కానీ, వసతులు కానీ ఆ ఒక్క కుమార్తె కొరకే ఎక్కువగా ఖర్చు పెట్టి ఉండొచ్చు. ఆ ఒకే కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నది, అనారోగ్య పాలైపోయింది. తండ్రికి ఏం చేయాలో దిక్కు తోచలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఎవరికి వార్త తెలియపరచాలి? అధికారం ఉన్నది, ఆధిపత్యం ఉన్నది, మంది మార్బలం ఉన్నారు, కావలసినటువంటి అన్నీ ఉన్నాయి. కానీ తన కుమార్తెను ఎవరు రక్షించలేకపోతున్నారు. ఆ పరిస్థితి బహు భయంకరమైనటువంటి పరిస్థితి. దాన్ని బట్టి ఎంత నష్టం. కొన్నిసార్లు బలహీనత ఏర్పడినప్పుడు వైద్యుల దగ్గరికి ఆశ్రయిస్తే, వైద్యుల దగ్గరికి వెళితే ఉన్న సొమ్మంతా కూడా ఖర్చు పెడుతున్నారు. కానీ ఆ యొక్క ధనం పోతుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో జబ్బు తగ్గట్లేదు. ఈ పరిస్థితిలో ఆయన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి గురించి విని ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఈయన మాత్రమే నా కుమార్తెను బ్రతికించగలడు, ఈయన తప్ప నా కుమార్తెకు సజీవులుగా అప్పగించేవారు ఎవ్వరూ లేరు. వైద్యులను ఆశ్రయించి వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళిన వాడు కాదు. నేరుగా ప్రభు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఆయన పాదముల మీద పడి అడుగుతున్నాడు. అధికారం పక్కన పెట్టాడు, ఆయన పాదముల మీద పడి అడుగుతున్నాడు. తన కుమార్తె సమస్యను ఆయన పాదముల యొద్దకు తీసుకుని వచ్చాడు. తన కుమార్తె యొక్క ఇబ్బందిని, కష్టాన్ని, తన కుమార్తె పొందిన క్షోభను తండ్రి కళ్ళారా చూసి ఇక చూడలేక, అయ్యా ఒకే కుమార్తె, ఆ కుమార్తె లేనిది నేను ఉండలేను, నా కుమార్తె చావడానికి సిద్ధంగా ఉన్నది, తన యొక్క బలహీనత, తన యొక్క లోపం, తనకున్నటువంటి అనారోగ్యత మరణానికి దారితీస్తూ ఉన్నది. లేపేవారు లేరయ్యా, బాగు చేసేవారు లేరు. ఆ ఇంటి నిండా గొళ్ళు ఉన్నది, ఏడ్పు ఉన్నది, జనసమూహం ఉన్నారు, పిల్లలు గ్రోవులు వాయించేవారు ఉన్నారు, రోదన మింటనుతూ ఉన్నది, చెప్పలేనిటువంటి పరిస్థితులు ఉన్నాయి. తండ్రి ఇంటి దగ్గర ఉండలేకపోయాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఒకే కుమార్తె చావడానికి సిద్ధంగా ఉంది. కుమార్తె చనిపోయింది, ఆ బోధకుని శ్రమ పెట్టవద్దు అని వారు వచ్చి సెలవిచ్చినా కూడా ప్రభు ఒక మాట అన్నాడు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు అని ఆయన వెళ్తూ ఉన్నాడు. ఈ లోకములో ఎంత మంది చనిపోయే స్థితిలో ఉన్నారు, ఎంతమంది భయంకరమైన స్థితిలో ఉన్నారు. కుమార్తె చనిపోయిందా? అలా అయితే మానవుడి యొక్క జీవితం చచ్చిన స్థితి. కుమారుడు చనిపోయాడు మరొక సందర్భంలో, కుమార్తె చనిపోయింది. మానవుడు అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వాడై ఉన్నాడు. ఎంతమంది యవనస్తులైనటువంటి పిల్లల విషయమై, కుమార్తె విషయమై తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, కుమారుల కొరకు తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. వారి యొక్క స్థితి చూసి, వారి యొక్క దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని చూసి, వారి యొక్క విధానాలు చూసి రోధించే తల్లిదండ్రులు ఉన్నారు, అంగలార్చే తల్లిదండ్రులు ఉన్నారు. వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడవడిక, వారి యొక్క క్రియలు, వారి యొక్క విధానాలు తల్లిదండ్రులకు దుఃఖాన్ని తెప్పిస్తున్నాయి, వేదనను తెప్పిస్తున్నాయి. ఎవరికి చెప్పాలి? కుమార్తె విషయమై ఎవరికి చెప్పినా పరువు పోద్ది, కుమారుడు విషయమై ఎవరికి చెప్పినా పరువు పోద్ది. సమాజానిక, సంఘానిక, గ్రామానిక, పెద్దలక, వాళ్ళ వీళ్ళక, బంధువులక కుమార్తె చేసిన బలహీనత. సోదరుడు సోదరి యవనస్తుల, ఈ రాత్రి నువ్వు చేస్తున్న పాపాన్ని బట్టి, నువ్వు చేస్తున్న అక్రమాన్ని బట్టి, నువ్వు చేస్తున్న అన్యాయాన్ని బట్టి తల్లిదండ్రులు ఎన్నిసార్లు ఏడుస్తున్నారు, ఎన్నిసార్లు అంగలారుస్తున్నారు.
ఒక తండ్రి అన్నాడు, అన్నా నా కుమార్తె చేసిన దానికి నేను రాత్రుల్లో బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తున్నాను. ఎంతమంది ఏడుస్తున్నారు, ఎంతమంది తండ్రికి దుఃఖాన్ని తెప్పించారు, తల్లికి దుఃఖాన్ని తెప్పించారు. నీ బలహీనత తల్లిదండ్రులకు దుఃఖం కాదా? నీ యొక్క లోపం తల్లిదండ్రులకు దుఃఖం కాదా? నీ అక్రమ జీవితం తల్లిదండ్రులకు దుఃఖం కాదా? నువ్వు నడిచిన నడక భర్తకు దుఃఖం తెప్పించలేదా? భార్యకు దుఃఖం తెప్పించలేదా? ఎంతమంది ఏడుస్తున్నారు. ఎవరితో చెప్పుకోవాలి? ఎవరు బాగు చేస్తారు? ఎవరు మేలు చేస్తారు? కొన్నిసార్లు సమస్య తెలిస్తే 10 మందికి చెప్పేవారు ఉన్నారు, కానీ బాగు చేసేవారు ఎవరు లేరు. అయితే ఆయన యొద్దకు వచ్చి తన కుమార్తె సమస్య ఆయన ఎదుట పెడుతున్నాడు. అయ్యా, నా కుమార్తెను బ్రతికించాలి, నువ్వేం చేస్తావో తెలియదు, నా కుమార్తె సజీవురాలుగా అప్పగించబడాలని ఆ తండ్రి యొక్క తపన, ఆ తండ్రి యొక్క మాద్రి, ఆ దప్పిక, ఆ జీల్ మనం చూస్తున్నాం. కుమార్తె పట్ల ఎంత మంది పిల్లలు బాగుపడాలి, పిల్లలు క్షేమం పొందాలి, పిల్లలు మేలు పొందాలి. ఈ దినాల్లో పాపము చేయడానికి అవకాశాలు అందుబాటులో. అయితే ఆయన అడిగింది ఒకటే, ఆయన ఇంటికి వస్తూ ఉన్నాడు. ముగ్గురు సువార్తికులు మత్తయి ఒక విషయాన్ని జ్ఞాపకం చేశాడు. 24వ వచనం, 9వ అధ్యాయం 24వ వచనం. ఆయన ఇంటికి వచ్చాడు. ఇంట్లో ఏమున్నాయి? 23లో అన్నాడు, అంతలో యేసు అధికారి ఇంటికి వచ్చి ఇంట్లో పిల్లన గురవులు ఉన్నాయి, గొల్లు ఉన్నది, జనసమూహం ఉన్నాడు, ఆక్యుపై చేయబడి ఉన్నది. ఆ ఇంటి నిండా ఏడ్పు, ఆ ఇంటి నిండా రోదన, ఆ ఇంటి నిండా ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నది. ఆయన ఇంటి దగ్గరకు వచ్చి ఒక మాట అన్నాడు, స్థలమీయుడి అని అన్నాడు. ఈ రాత్రి వర్తమానం ఇదే, స్థలమీయుడి అని అంటున్నాడు. నేను లోపలికి వెళ్ళాలి అంటే నాకేం కావాలి? స్థలం కావాలి. దేనికి స్థలం? లోపలేమున్నది? మరణమున్నది. లోపల మరణమున్నది, బయట జీవాధిపతి ఉన్నాడు. మరణానికి స్థలమున్నది, గొల్లుకు స్థలమున్నది, ఏడ్పుకు స్థలమున్నది, రోదనకు స్థలమున్నది, అంగలార్పునకు స్థలమున్నది, అల్లరికి స్థలమున్నది, అపహాస్యానికి స్థలమున్నది, అక్రమానికి స్థలమున్నది, అన్యాయ జీవితానికి స్థలమున్నాయి. సోదరుడా సోదరి, రాత్రి నీ హృదయంలో దేనికి స్థలం ఇచ్చావు? వేటికి స్థలం ఇచ్చావు? వేటికి నీ హృదయము వేటి చేత ఆక్యుపై చేయబడి ఉంది? వేటి చేత నింపబడి ఉన్నది? అయితే మానవుడు కాని వాటికి స్థలం ఇచ్చాడు. ఆయన బయట ఉన్నాడు. ఆయన అంటున్నాడు, స్థలమీయుడి. అమ్మాయ, ఈ రాత్రి మానవుడి యొక్క హృదయములో 13 రకాలైన దుర్గుణాలు ఉన్నాయని మార్కు సువార్తలు మనం చూస్తున్నాం. వాటికి స్థలం ఉన్నది. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారము, లోభములు, చెడుతనములు, కృత్రిమము, కామవికారము, మత్సరము, దూషణ, అహంభావము, అవివేకము, ఈ 13 వాటికి స్థలాలున్నాయి. మానవుడు వీటికి స్థలం ఇచ్చాడు, వాటికి స్థానం ఇచ్చాడు. అవి హృదయములో ఆక్యుపై చేసుకున్నాయి. సంతోషానికి స్థలము లేదు, నెమ్మదికి స్థలము లేదు, ప్రేమకు స్థలము లేదు, జాలికి స్థలము లేదు, పవిత్రతకు స్థలము లేదు, అక్రమమైన జీవితానికి స్థలం ఇచ్చాడు మానవుడు. అమ్మా అయ్యా, ఈ రాత్రి దేనికి స్థలం ఇచ్చాడు? యవనస్తులు చాటింగ్లకు స్థలం ఇచ్చారు, వాట్సాప్లకు స్థలం ఇచ్చారు, కానీ వాటికి స్థలం ఇచ్చాడు. మానవుడు జూదానికి, అక్రమానికి, అన్యాయానికి, త్రాగుడికి స్థలం ఇచ్చాడు. ఆయనకు స్థలము లేదు. ఆయన అంటున్నాడు, స్థలమీయుడి. ఈ రాత్రి నీ హృదయము దేని చేత నింపబడి ఉంది? కానీ వాటి చేత నింపబడి ఉందా? నీ హృదయంలో ఉన్నవి ఆ దుర్గుణాలు ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరు చూడకపోవచ్చు, ఎవరికి కనబడకపోవచ్చు. కానీ ఆ యొక్క జీవితాన్ని బట్టి నీ యొక్క స్థితి, నీ జీవస్థితి, పైకి మాత్రం బాగానే ఉన్నావు, జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది, కానీ నువ్వు మృతుడవే. పైకి నటనగా ఉన్నాడు, వేషధారిగా ఉన్నాడు, పైకి చూడడానికి బాగున్నాడు, కానీ హృదయంలో నెమ్మది లేదు. కానీ వాటికి స్థలం ఇచ్చాడు, కానీ వారికి స్థలం ఇచ్చాడు, కానీ వ్యక్తులకు స్థలం. ఈ రాత్రి నీ హృదయములో ఏ వ్యక్తికి స్థలం ఇచ్చాడు? వేటి చేత నీ హృదయం నింపబడి ఉన్నది? ఆయన అడుగుతున్నాడు, ఆయనకు స్థలం ఇవ్వాలి. మానవుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి స్థలం ఇవ్వలేదు, కానీ వాటికి స్థలం ఇచ్చాడు. అందుకే 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం 20 వచనం, అందుకు యేసు నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు అంటే నక్కలకు స్థలం ఉన్నది అని అన్నాడు. నక్కలకు స్థలం ఉన్నది. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనాన్ని చూద్దాం. ఆలకించుడి, ధ్వని పుట్టుచున్నది, దాని రాక ధ్వని వినబడుచున్నది, యూదా పట్టణం నుండి వచ్చుచు గొప్పని అల్లరి ధ్వని వినబడుచున్నది అన్నాడు. నక్కలున్నాయి. ఒకవేళ బబులోనా కావచ్చు, రోమీలా కావచ్చు, కానీ వాటికి యూదా దేశం యెరూషలేములో అవి ఆక్యుపై చేసుకొని ఉన్నాయి. నక్కలకు స్థలం ఇస్తూ ఉన్నాడు. పరమగీతములు 2వ అధ్యాయం 15 వచనాన్ని మనం చూద్దాం. పరమగీతములు 2వ అధ్యాయం 15 వచనం, మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలు, చెరిపే నక్కలకు స్థలమున్నది. నక్కలు అంటే మోసానికి సాదృశ్యం. అంటే ఈ లోకములో మోసగాళ్లకు స్థలమున్నది, అక్రమకారులకు స్థలమున్నది, అన్యాయస్తులకు స్థలమున్నది. కాని వాటికి స్థలం ఇస్తున్నారు కానీ ఆయనకు స్థలం లేదు. అమ్మాయి, ఈ రాత్రి మోసగాళ్లకు స్థలం ఉందా? దొంగలకు స్థలం ఇచ్చారా? కాని వాటికి స్థలం ఇచ్చావా? త్రాగుడుకు స్థలం ఇచ్చావా? గుట్కాకు పాన్పరాగులకు స్థలం ఇచ్చావా? కానీ అతి నీచమైన పాపానికి స్థలం ఇచ్చావా? ఆయనకు స్థలము లేదా? నక్కలు అనగా మోసగాడు, ఆకాశ పక్షులు అని అన్నాడు. చచ్చినవి తినేవాటి ఆకాశ పక్షులు ఉన్నాయి. చెడు ఆలోచనలకు స్థలం అన్నది కానీ ఆయనకు స్థలము లేదు. ఈ రాత్రి దేనికి స్థలం ఇచ్చావు? ఎవరికి వారుగా పరిశీలన. ఇక్కడ కూర్చున్న వారు, ఇంకా ప్రభుని నమ్మని వారు దేనికి స్థలం ఇచ్చాం? కొంతమంది చూడండి, సొమ్ము ఖర్చు పెట్టి అన్ని ఇచ్చి కానీ వాటికి స్థలం ఇచ్చారు. ఈ రాత్రి ముగ్గురు వ్యక్తుల వరకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి దేనికి స్థలం ఇచ్చాడు? ఉదాహరణకు లూకా సువార్త 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయం 7వ వచనం. అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుకొని జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా దేన్నైనా తీసుకుని అతనికి నాలుగంతలు మరలా చెల్లు. జక్కయ్య ప్రారంభంలో దేనికి స్థలం ఇచ్చాడంటే అక్రమ సంపాదన. మానవుడు అక్రమ సంపాదనకు స్థలం ఇచ్చాడు. అక్రమ సంపాదన అంటే సొమ్ము అక్రమముగా ఎలా సంపాదించాలి అని మానవుడు ప్రయత్నం చేస్తున్నాడు. అక్రమముగా ఎలా వస్తుంది? Tax collector, bill collector Jakkayya ఏం చేస్తున్నాడు తెలుసా? బీదల దగ్గర సొమ్ము తీసుకున్నాడు. ఒకవేళ 100 తీసుకోవాలి, ఎక్కువగా తీసుకున్నాడు, వసూలు చేస్తున్నాడు. అక్రమ సంపాదన. తన ఇంటి నిండా సొమ్ము ఉన్నది, సొమ్ము తెచ్చుకున్నాడు. మానవుడు సొమ్ముకు స్థలం ఇచ్చాడు. జడ్మేట్పాడు సత్యం గారు చెప్పేవాడు, అందరి గుండె లబ్ డబ్బు కొట్టుకుంటుంటే కొంతమంది గుండె డబ్బు డబ్బు అని కొట్టుకుంటుందండి. అంటే వారికి డబ్బు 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 అంటే డబ్బుకు స్థలమున్నది. అక్రమ సంపాదన. వారు ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు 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 అన్నాడు. రాయలసీమ అంటారు లెక్కదే అని. లెక్కకు స్థలమున్నది.
ఈ జక్కయ్య ఉదయం లేచినప్పుడు రాత్రి పడుకునేంత వరకు తన గురి సొమ్మే. ఎవరి దగ్గర ఎంత తీసుకోవాలి, ఎవరి దగ్గర ఎంత సంపాదించాలి, అక్రమంగా ఎంత తీసుకోవాలి అంటే తన హృదయము నిండా ఏమున్నది? అక్రమ సొమ్మున్నది. ఈ రాత్రి సోదరుడా సోదరి, సొమ్ము ఎలా తీసుకోవాలని సంపాదించాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావా? సొమ్ము చేత నీ హృదయం నింపబడి ఉన్నదా? లూకా సువార్త 12వ అధ్యాయంలో ఒక మాట మనం చూస్తున్నాం. 34వ వచనం, 12:34, మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండునన్నాడు. మన డబ్బులు ఎక్కడ ఉంటే అక్కడ మన హృదయము ఉండదు. ఏమండి, ఎన్నిసార్లు బీరువాలో డబ్బులు పెట్టి ఎన్నిసార్లు బీరువా తీసి చూసాం? మన మనసంతా దేని మీద ఉంది? అలా బీరువా మీదే ఉంది. అవునా కాదా? కొన్నిసార్లు గమనించండి, బ్యాంకులో డబ్బులు వేసుకుంటూ మనం పోతూ పోతూ బ్యాంకు ఉందా లేదా అని చూస్తాం. అంటే మన మనసు అంతా ఎక్కడుంది? బ్యాంకు మీదే ఉంది. జోబులో డబ్బులు పెట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడుతూ తడివి చూసుకున్నాం, ఉందా పోయిందా అని. చాలాసార్లు మన మనసంతా సొమ్ము మీదే ఉండదు. కడప జిల్లా పూర్ణంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు మా నాన్న 10 పైసలు ఇచ్చేవాడు కొనుక్కోమని. ఆ జేబులో పెట్టుకొని స్కూల్కి వెళ్తే టీచర్ పాఠాలు చెప్తున్నప్పుడు మాటి మాటికి తడివి చూసుకునేవాడు, ఉందా పోయిందా అని. అది జేబులో అటు ఇటు పక్కన జరిగిద్ది అది. అప్పుడు మనసంతా గలిబిలిగా ఉండేది, అది ఉందో పోయిందో ఉందో పోయిందని. 10 పైసల కోసం నా మనసంతా దాని మీదే ఉండేది. అప్పుడు ఎప్పుడైతే అవుట్ బెల్ కొడతారో బయటకు వెళ్ళినాక ఆ 10 పైసలు తింటే అప్పుడు ఉపశాంతిగా ఉండేది. సొమ్ము మీదనే ఎన్నిసార్లు ఎన్నిసార్లు సొమ్ము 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 సొమ్మును ఎక్కువగా ప్రేమించాడు. ఒక రోజు అనుకున్నాడు, యేసు ఎవరు చూడు. సొమ్ము తన జీవితానికి సంతోషాన్ని ఇవ్వలేదు, నెమ్మది ఇవ్వలేదు. సొమ్ము వల్ల తృప్తి లేదు, సంతోషం లేదు, ఏమాత్రము తృప్తి లేని జీవితం అన్నది. అలాగైతే ఒక రోజున ప్రభు ఎవరు చూడాలని, యేసు ఎవరు, ఆ రక్షకుడు ఎవరు, ఆయనను స్వీకరిస్తే, ఆయన చూస్తే చాలు అనుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చాడు, తల పైకెత్తి చూచాడు.
నీ ఫోన్లో
జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట,
రక్షణ.
ఇంతవరకు సొమ్ముని ఇంట ఉన్నది, కానీ నేను నేడు నీ ఇంటికి నేను వస్తా. సొమ్ముకు అవకాశం ఇచ్చావు, ఈ రోజున నాకు అవకాశం ఇవ్వు, నాకు అవకాశం ఇస్తే చాలు. ఆయనను తన ఇంట చేర్చుకున్నాడు. ఎలా చేర్చుకున్నాడు? 17వ 19వ అధ్యాయంలో చెప్పాడు.
ఉంచు,
ఆ 6వ అతడు త్వరగా దిగి సంతోషముతో చేర్చుకున్నాడు.
ఆన్ చేసే ఉంచు.
సొమ్ము ఇవ్వని సంతోషం ఎవరిస్తున్నారు? ప్రభు ఇస్తున్నాడు.
ప్రభుకు స్థలం ఇచ్చాడు. అన్నాడు, జక్కయ్య నువ్వు అక్రమం చేసావు, అన్యాయం చేసావు అని అనలా. జక్కయ్య ఏమన్నా అంటే, నా ఆస్తి సగము బీదలకు. ఎంత గొప్ప మార్పు అండి. అసలు సొమ్ము అంటే బాగా వెంటబడేవాడు ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? నా ఆస్తి సగము బీదలకు ఇస్తాను. అన్యాయముగా ఎవరి యొద్దైనా తీసుకున్నట్లయితే ఎన్ని అంతలు అన్నాడు? 4 అంతలు. అరే అబ్బాయి పోయి బీదలందరినీ పిలవండిరా అన్నాడు. అయ్యా జక్కయ్య సార్ రమ్మన్నాడు. మొన్న ఇక్కడ డబ్బులు కట్టాం, మాకు తెలియదు, రమ్మంటున్నారండి అన్నాడు. అందరినీ నిలబెట్టి డబ్బులు ఏం చేస్తున్నాడు అంటే, ఒకప్పుడు తీసుకున్నవాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? అది మార్పు. నీ దగ్గర ఎంత తీసుకున్నాను? అయ్యా అన్యాయంగా తీసుకున్నాను కదా, ఇదిగో నీ దగ్గర 100 రూపాయలు తీసుకున్నానా? అయితే 100 రూపాయలు తీసుకుంటే ఎన్ని అంతలు అన్నాడు? ఎంత ఇవ్వాలి? 400. 400. అతను అనుకున్నాడు 500 ఇచ్చింటే ఎంత బాగుండేది. తన జీవితంలో ఎంత గొప్ప మార్పు కలిగింది. సొమ్ము చేత నింపబడిన తన హృదయం ప్రభువు చేత నింపబడింది. ఇల్లు మాత్రమే కాదు. అందుకే నేడు ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడు అబ్రహాము కుమారుడు. తన యొక్క జీవితంలో రక్షణ పొందాడు, నెమ్మది పొందాడు. సొమ్మును ప్రేమించిన వాడు ఇప్పుడు ప్రభువు చేత నింపబడ్డాడు, సంతోషము చేత నింపబడ్డాడు, రక్షణ చేత నింపబడ్డాడు, సమాధానము చేత నింపబడ్డాడు. ఏ నాడు పొందని అనుభూతిని తను పొందాడు. సొమ్మును బట్టి అందరి చేత రిజెక్ట్ చేయబడ్డాడు, తృణీకరించబడ్డాడు. అందరు అన్నారు ఇతడు పాపి అని అన్నాడు. తన జీవితంలో గొప్ప మార్పు కలిగింది. ఒకటి జక్కయ్య సొమ్ము చేత నింపబడిన వాడు ప్రభువు చేత నింపబడ్డాడు. ప్రభువుకు స్థలం ఇచ్చాడు, ప్రభువుకు స్థానం ఇచ్చాడు, ప్రభువుకు విలువ ఇచ్చాడు, ప్రభువుకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఒకప్పుడు సొమ్ముకు ప్రాధాన్యత ఇచ్చినవాడు, సొమ్ముకు స్థలం ఇచ్చినవాడు, సొమ్ముకు అవకాశం ఇచ్చినవాడు యేసు క్రీస్తు ప్రభువును తన హృదయంలోనికి, తన ఇంటికి చేర్చుకున్నాడు. తినక్కర్లేదు సమయభావాన్ని బట్టి. సమరయ స్త్రీ పాపానికి స్థలం ఇచ్చింది. యోహాను సువార్త 4వ అధ్యాయం. ఒకానొక దినమున క్రీస్తు ప్రభువుకు స్థలం ఇచ్చింది. అర్థమవుతుందా? తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుడు లోకానికి స్థలం ఇచ్చాడు, వేశ్యలకు స్థలం ఇచ్చాడు, ప్రతి భయంకరమైన పాపానికి, నీచమైన కార్యాలకు స్థలం ఇచ్చాడు. ఇంటి నుండి పోయేటప్పుడు హుందాతనంగా వెళ్ళాడు. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఖాళీ చేయబడ్డాడు, ఎంప్టీ చేయబడ్డాడు. ఒక నిస్సహాయకుడిగా వచ్చాడు. సోదరుడా సోదరి, యవ్వనస్తులారా, లోకం నిన్నెంత ఖాళీ చేయాలో అంత ఖాళీ చేస్తుంది. నెమ్మది లేకుండా చేస్తుంది, తృప్తి లేకుండా చేస్తుంది, సంతోషం లేకుండా చేస్తుంది.
ఉంగరం పోగొట్టుకొని వచ్చాడు, వస్త్రాలు పోగొట్టుకొని వచ్చాడు, కాళ్ళకున్న జోళ్ళు పోగొట్టుకొని వచ్చాడు. ఒక దిక్కుమాలిన వాడుగా వచ్చాడు, ఒక దీనుడిగా వచ్చాడు, ఒక దరిద్రుడిగా వచ్చాడు, నెమ్మది లేని వాడుగా వచ్చాడు. సమస్తం ఒక లోకం ఆ వ్యక్తిని పూర్తిగా ఖాళీ చేసి ఒక నిస్సహాయకుడిగా చేసింది. లోకానికి స్థలం ఇచ్చేవారు, లోక విధానాలు, లోక పోకడలు, లోక పద్ధతులకు, లోక ఆచార విధానాలకు స్థలం ఇచ్చి జీవితంలో అన్నీ పోగొట్టుకున్నావా? అయినా పర్వాలేదు, ఈ రాత్రి ప్రభుకు స్థలం ఇస్తే చాలు. సమరయ స్త్రీ ప్రభుకు స్థలం ఇచ్చింది, జక్కయ్య ప్రభుకు స్థలం ఇచ్చాడు, చిన్న కుమారుడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ స్థలం ఇస్తే జీవితమే వేరు, పద్ధతే వేరు, క్రియలే వేరు. ప్రభువుకు స్థలం ఇస్తే చాలు. ఆయన అన్నాడు, మీరు నాకు స్థలం ఇస్తే నేను లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్తే నాకు అవకాశం ఇస్తే, నాకు స్థానం ఇస్తే, నాకు విలువ ఇస్తే, నాకు ప్రాధాన్యత ఇస్తే ఆ మరణాన్ని నేను తీసివేస్తా, సంతోషాన్ని కలిగిస్తా, నెమ్మది కలిగిస్తా. అయ్యా నా ఇంటికి రండి అని బలవంతం చేస్తున్నాడు. ఈ రాత్రి నీ హృదయమయ్యే ఇంటికి ఆయన ఆహ్వానిస్తే చాలు. లోపలికి ఆహ్వానించగా ఒక్కసారిగా పరిస్థితి మొత్తం మార్చబడింది. చూడండి, ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో, ఆ అమ్మాయి ఎప్పుడైతే ప్రభువుకు అవకాశం ఇచ్చాడో ఒక్కసారిగా పరిస్థితులు మార్చాడు. పరిస్థితులు పూర్తిగా మార్చగలడు, తన అధీనంలోనికి తీసుకుంటాడు, నీ జీవితాన్ని పూర్తిగా టర్న్ చేయగలడు. ఎవరు మార్చలేరా? ఎవరు మార్చలేకపోతున్నారా? ఈ రాత్రి ప్రభు యొద్దకు వస్తే చాలు. ఎన్నడూ పొందని అనుభూతిని, ఎప్పుడు అనుభవించని అనుభూతిని ఆ దినాన వారు పొందగలిగారు. ఏడుస్తున్న వారిలో సంతోషం ఇచ్చాడు, అసమాధానముగా ఉన్న ఇంటిలో సమాధానం ఇచ్చాడు. కుమార్తెతో సహవాసం లేదు, ఇప్పుడు కుమార్తెతో తిరిగి సహవాసం ఇచ్చాడు, ఆ ధన్యత ఇచ్చాడు. సోదరుడు సోదరి, ఒక పాపి మానవుని యొక్క జీవితంలో పాపానికి అక్రమానికి స్థలం ఇచ్చి ఉండగా యేసు క్రీస్తు ప్రభు వారికి స్థలం ఇవ్వలేదు. ఆయనకి ఇచ్చిన స్థలం ఎక్కడ? ఆయన స్థలమీయుడి అని అన్నాడు. ఈ లోకం ఆయన కూడా తన స్వరక్తము చేత ఎవరు లేరు. ఆ కపాలమనబడిన స్థలానికి వెళ్ళాడు. ఆయనకు లోకము కేటాయించిన స్థలం శాపగ్రస్తమైన శిలువ మరణం. నిలువెల్ల గాయపరచబడ్డాడు. ఒక గుంట తవ్వి సిలువను గుంటలో దించగా ఎముకలు స్థానం తప్పాయి.
నాలుక దాన్ని అంటుకుపోయింది. సూర్యకిరణాలు గాయాల మీద ఆకాశమునకు భూమికి, సూర్యకిరణాలు గాయాల మీద ఆకాశమునకు భూమికి మధ్య చూడనొల్లని వాడుగా వ్యసనాక్రాంతుడిగా పాలై చనిపోయిన నిర్మగా మానవాళిగా మానవాళి యొక్క పాప పరిహారార్థం కల్వరి శిలువల రక్తమును ధర. ఈ లోకం ఆయనకు స్థలం లేదు. ఈ లోకం ఆయనకు స్థలం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి నుండు స్థలం సొంత రక్షకుడిగా చేర్చుకోవాలో ఒకటి రెండు చెప్తాను. ఒక.